Siddipet జిల్లా గజ్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని గజ్వేల్ చేనేత సహకార సంఘాన్ని సందర్శించుటకు ఈ రోజు రష్యా నుంచి professor Andrei, professor Lupa, professor Alina, artificial intelligence professors రావడం జరిగింది. వారు గజ్వేల్ చేనేత సహకార సంఘంలో మన చేనేత మగ్గాలను పరిశీలించారు. ఈ సందర్భంగా పద్మశాలి సంఘం అధ్యక్షులు బొల్లిబొత్తుల దేవదాస్ మాట్లాడుతూ ప్రజారోగ్యానికి చేనేత వస్త్రాలు ఆరోగ్య సూచకంగా కొనియాడారు. దేవతలకు వస్త్రాలు అందించిన పద్మశాలీలు, ప్రజల మాన ప్రాణాలను కాపాడిన పద్మశాలీల అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నానన్నారు. వస్త్రాలు ధరించలేనిదే సమాజంలో బ్రతకడం కష్టమన్నారు. డబ్బులు ఎన్ని ఉన్నా, ఎంత పరపతి ఉన్నా వస్త్రం ధరించలేనిది సమాజంలో సిగ్గుతో తిరగలేమన్నారు. సమాజంలో పద్మశాలీల గొప్పతనం ఎనలేదని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, పద్మశాలి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆడెపు బాలచంద్రం, కుల పెద్దలు బింగి పురుషోత్తం, రామకోటి రామరాజు, కృష్ణమూర్తి, ఆంజనేయులు, పూల సత్యం, శ్రీనివాస్ కాంట్రాక్టర్, సిద్దిపేట జిల్లా పద్మశాలి యువజన సంఘం అధ్యక్షులు గాడిపల్లి అనూప్, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ సిద్దిపేట జిల్లా ప్రచార కార్యదర్శి గాడిపల్లి బలరాం, సిద్దిపేట జిల్లా పద్మశాలి ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి దేవసాని వాసుదేవ్, పద్మశాలి సంఘం ఉపాధ్యక్షులు కోట కిషోర్, ప్రధాన కార్యదర్శి గాడిపల్లి ఎల్లంరాజు, కోశాధికారి దేవసాని హనుమాన్ దాస్, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పద్మశాలి యువజన సంఘం అధ్యక్షులు తలకొకుల ప్రేమ్ కుమార్, యువజన సంఘం ప్రధాన కార్యదర్శి హనుమండ్ల నాగరాజు నేత, కోశాధికారి గుండు మల్లేశం, యువజన సంఘం సభ్యులు సుధాకర్, సాయి మహేష్, నరేష్, మహేందర్, సత్యనారాయణ, కృష్ణ, రమేష్ మరియు పద్మశాలి కుల బాంధవులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
They also know some religions, Hinduism. They know some mantras. They can sing a song on mantras if need.
Mantras వచ్చా మీకు?
Yeah,
Puttaparthi సేవ భక్తులు.
The real life India.
వాళ్ళకి మన సంస్కృతి అంటే బాగా ఇష్టం.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనం మృత్యోర్ముక్ష్యమామృతాత్. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శాంతి శాంతి శాంతి.